నువ్వు పడిపోయి ఓడిపోతావని అంతా ఎదురు చూసిన చోటే నిలదొక్కుని నిలబడి గెలిచి చూపించడమే నీ అసలైన గెలుపు. బలహీనమైన మొక్క కూడా బలమైన బండరాయిని చీల్చుకొని భారీ వృక్షంగా ఎదుగుతుంది. అలాగే గెలవాలంటే సంకల్పం బలంగా ఉంటే ఎంతటి కష్టమైనా అడ్డు తొలగుతుంది. ప్రాణం ఉన్నంత వరకు మట్టి మన కాళ్ళ కింద, ప్రాణం పోయాక మట్టి మన శరీరంపై ఉంటుంది. సంపాదించినది ఏదీ మనకు కాదు. మన మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. విలువైనది పక్కన ఉన్నప్పుడు గుర్తించము, కళ్ళెదురుగా ఉన్నా పట్టించుకోము. ఎప్పుడైతే అది కనిపించకుండా పోతుందో దానినే తలుచుకుంటూ బాధపడతాము. ఇదే కదా జీవితం. సాధ్యమైనంత వరకు ఎదుటివారికి మంచి చేయడానికి ప్రయత్నించండి. మనం చేసిన మంచి తప్పకుండా కష్టాల్లో ఉన్నప్పుడు తిరిగి మనల్ని చేరుతుంది. అదృష్టమని ఆశపడకు, దురదృష్టమని బాధపడకు. నీ కష్టాన్ని నమ్ముకో. నీకన్నా గొప్పవారు ఎవరూ ఉండరు. ఒకరి కష్టాన్ని చూసి చలిస్తే మంచోళ్ళమవుతాం. అదే ఒకరి కష్టాన్ని చూసి స్పందిస్తే గొప్పవాళ్ళమవుతాం. మనిషి కోరిక ఇష్టాలను బట్టి ఉంటుంది. దైవ నిర్ణయం మంచి చెడులను బట్టి ఉంటుంది. దైవం నీకు నచ్చినది ఇవ్వడు, నీకు మంచి చేసే దానిని మాత్రమే ఇస్తాడు. ఏది సాధించలేదని చింతించకండి, ఏదో సాధించామని గర్వించకండి. రేపు అనేది ఒకటి ఉందని మర్చిపోకండి. జరగడానికి ముందే మంచే జరుగుతుంది అనుకోండి, జరిగిపోయిన తర్వాత మన మంచికే జరుగుతుందనుకోండి. కాలానికి తెలుసు ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఇవ్వకూడదో. కొందరి పరిచయం మొదట్లో కొన్ని సంతోషాలనిస్తుంది, బాధలను పరిచయం చేస్తుంది, దూరమవుతూ గుణపాఠం నేర్పి వెళ్తుంది. నటన ముందు నిజాయితీ ఎప్పుడు ఓడిపోతూనే ఉంటుంది. కానీ నటనకు నిజాయితీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా సమాధానం చెబుతుంది. ఒక్కసారి నమ్మకం కోల్పోతే వంద నిజాయితీలు కూడా నమ్మకం కలిగించలేవు. నమ్మకం కన్నా నిజాయితీ ఉన్నతమైనది. నిజాయితీ అనేది నమ్మకం యొక్క అత్యున్నత స్థితి. మనల్ని ఒకరు ఇష్టపడడం కన్నా నమ్మడం మేలు. ఫలితంగా నమ్మకం, గౌరవం ఉన్నప్పుడు ప్రేమ సహజంగా ఉబికి వస్తుంది. మిత్రమా, ఏది మనకు చెప్పి జరగదు. జరిగిపోయింది మార్చడం కూడా మన వల్ల అయ్యే పని కాదు. గతాన్ని తవ్వద్దు, బాధపడద్దు అని నేను చెప్పను. ఏడుద్దాం, బాధ పోయేదాకా, మరో ఉదయం వచ్చేదాకా.
కానీ ఎక్కడా ఆగొద్దు అని మాత్రమే చెప్తున్నా. అంతే. మన గతం మనకి అడ్డంకి కాకూడదు, ఆరంభం కావాలి మరో అధ్యాయానికి మిత్రమా.